మనందరి జీవితంలో భక్తికి ఒక గొప్ప స్థానం ఉంది. అది మన కష్టాలను తీరుస్తుంది, మనకు ధైర్యాన్ని ఇస్తుంది. కానీ ఒక భక్తుడి కథ అతడిలో అహంకారాన్ని పెంచితే ఏమవుతుంది? మనం సాధించిన విజయం, దైవం మనకిచ్చిన వరాలు మనల్ని గర్విష్ఠులుగా మార్చితే ఏం జరుగుతుంది? ఈరోజు మనం అలాంటి ఒక కథే తెలుసుకోబోతున్నాం. ఈ కథ కేవలం ఒక నీతి కథ కాదు, ఇది మన జీవితానికి ఒక అద్భుతమైన గుణపాఠం. అహంకారం మనకు శాశ్వతమైన సంతోషాన్ని ఇవ్వదు. మరి వినయం మనల్ని ఎలా ఉన్నతంగా నిలబెడుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు ఈ కథలోని సారాంశమంతా పూర్తిగా అర్థమవుతుంది. ఒకనాటి సూర్యోదయం, పక్షుల కిలకిల రావాలు, తాజా గాలి, మసక వెలుతురులో మెరుస్తున్న పచ్చని పొలాలు, ఇదంతా ఆ చిన్న గ్రామంలోని ప్రజల జీవితానికి నాంది. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక నిగర్వి అయిన పశువుల కాపరి ఉండేవాడు. అతనికి ప్రపంచమంటే తన ఆవులే. ఆ ఆవులకు ప్రపంచమంటే రామయ్యే. రోజూ వేకువజామునే నిద్రలేచి తన ఆవుల మందను తీసుకొని దట్టమైన అడవిలోకి బయలుదేరేవాడు. రామయ్యకు ఆస్తిపాస్తుల మీద, ధనం మీద ఆశ లేదు. అతడు తన చిన్న జీవితంలో ఉన్నతంగా ఉండేందుకు ఒకే ఒక్క కారణం శివయ్య మీద అతనికి ఉన్న అచంచలమైన భక్తి. అడవిలో ఆవులను మేపుతున్నప్పుడు వాటి చుట్టూ కూర్చొని తన పిల్లని గ్రోవిని తీసేవాడు. ఆ పిల్లని గ్రోవి నుండి వచ్చే శ్రావ్యమైన సంగీతం అడవిని, పశువులను, రామయ్య హృదయాన్ని ప్రశాంతంగా మార్చేసేది. ఆ సంగీతంతో పాటు శివనామస్మరణ చేసేవాడు. ఓం నమఃశివాయ అనే మంత్రం అతడి శ్వాసతో కలిసిపోయేది. రామయ్య తన ఆవులను ఎంత ప్రేమిస్తాడో శివయ్యను కూడా అంతే ఆప్యాయతతో చూసుకునేవాడు. ఒకరోజు రాత్రి రామయ్య గాఢ నిద్రలో ఉండగా ఒక అద్భుతం జరిగింది. అతడి కలలో దివ్యమైన కాంతితో కూడిన ఒక రూపం ప్రత్యక్షమైంది. ఆ రూపం నెత్తిమీద చంద్రవంక, నుదుటిన మూడో కన్ను, మెడలో పాముతో ఉంది. అది మరెవరో కాదు, పరమశివుడు. శివయ్య తేజోమయ రూపంలో రామయ్య వైపు చూసి చిరునవ్వుతో, ఓ భక్తాగ్రేసరా, నీ నిష్కలమైన భక్తికి నేను మెచ్చాను. నీవు కోరుకున్నవన్నీ నీకిస్తాను అని చెప్పాడు. రామయ్య ఆ కలను చూసి నిద్రలోంచి ఉలిక్కిపడి లేచాడు. అతడి శరీరం భక్తితో పులికించిపోయింది. అతడు వెంటనే శివయ్య పాదాలను స్మరించుకొని తన మనసులో, ఓ మహాదేవా, నాకు ఈ ప్రపంచంలో ఏ ఆస్తి అక్కర్లేదు. నా పశువులు ఎప్పటికీ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి. అవి ఎప్పటికీ పుష్టిగా పెరిగి పాలు బాగా ఇవ్వాలి అని వేడుకున్నాడు. రామయ్య భక్తికి మెచ్చిన శివయ్య అతడికి ఆ వరాన్ని ప్రసాదించాడు. రామయ్య ఆవులన్నీ రోజురోజుకి మరింత పుష్టిగా, ఆరోగ్యంగా మారడం మొదలుపెట్టాయి. వాటి పాలు ఒకప్పుడు కంటే ఎక్కువగా రుచికరంగా మారాయి. అవి ఎప్పుడూ ఆనందంగా, సంతోషంగా ఉండేవి. ఆవులు ఎంత ఆరోగ్యంగా, సంతోషంగా ఉన్నాయో రామయ్య కూడా అంతే సంతోషంగా ఉండేవాడు. రామయ్యకు శివయ్య అనుగ్రహం లభించింది. ఈ విషయం మెల్లగా గ్రామంలో, ఆ తర్వాత చుట్టుపక్కల ఊళ్ళల్లోకి పాకింది. రామయ్య ఆవులకు శివుడు వరం ఇచ్చాడట. అతడి ఆవులు అమృతం లాంటి పాలిస్తున్నాయంట అని అందరూ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఈ వార్త రాజాజ్ఞని కూడా చేరింది. రాజు రామయ్యను పిలిపించి అతడి ఆవులను, అతడి నిరాడంబరమైన వ్యక్తిత్వాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు. రామయ్య తన భక్తిని, శివుడు తనకు ఇచ్చిన వరాన్ని వినయంగా వివరించాడు. రాజు ముగ్ధుడైపోయి రామయ్యను ఘనంగా సత్కరించాడు. విలువైన బహుమతులు, బంగారు నాణాలు, పట్టు వస్త్రాలు ఇచ్చి సత్కరించాడు. ఇక్కడ నుంచే కథలో ఒక కీలకమైన మలుపు మొదలవుతోంది. ఈ సత్కారాలు, ప్రజల నుంచి లభించిన గౌరవం, రాజుగారి మెప్పు ఇవన్నీ రామయ్య మనసులో తెలియకుండానే ఒక కొత్త భావాన్ని పెంచాయి. అది గర్వం. నేను ఎంత గొప్పవాడిని, శివుడు స్వయంగా నాకు వరం ఇచ్చాడు, నాకు ఎటువంటి ఆపద రాదు, నా ఆవులకు ఏమీ కాదు, నేను అసాధారణమైన వాడిని అనే ఆలోచనలు అతని మనసులో బలపడ్డాయి. ఇంతకుముందు ఏ ఆశలు లేని రామయ్యలో ఇప్పుడు మెల్లిగా అహంకారం మొలకెత్తింది. మెల్లగా అతడి ప్రవర్తనలో మార్పు రావడం మొదలైంది. ఇంతకు ముందులా ఆవులను ప్రేమతో చూసుకోవడం మానేశాడు. వాటిని ఎక్కడ పడితే అక్కడ వదిలి నిర్లక్ష్యం చేశాడు. అవి గడ్డి కోసం ఇష్టమొచ్చినట్లు తిరిగేవి. శివనామస్మరణ కూడా తగ్గించేశాడు. తన భక్తి, కృషి, వినయం ఇవే తనను ఇంత దూరం తీసుకొచ్చాయని మర్చిపోయి కేవలం శివుడి వరం మీద మాత్రమే ధీమా పెట్టుకున్నాడు. ఒకరోజు మధ్యాహ్నం ఆవులు మేస్తున్నప్పుడు ఎక్కడి నుంచో భయంకరమైన సింహం గాండ్రింపు వినిపించింది. రామయ్య నిర్లక్ష్యం వల్ల అవి చెల్లాచెదురై దిక్కుతోచక అడవిలో దారి తప్పాయి. చీకటి పడుతున్నా ఆవులు ఇంటికి రాకపోవడంతో రామయ్యకు గుండెలో భయం మొదలైంది. కానీ అతడి అహంకారం శివుడు ఉన్నాడు, భయం లేదు అని అతడి మనసులో గట్టిగా చెప్పింది. కానీ ఆవులు రాత్రి అయినా రాలేదు. ఆవులు ఇంటికి తిరిగి రాకపోవడంతో రామయ్య గుండెలో భయం, నిరాశ ప్రవేశించాయి. అహంకారంతో తను చేసిన తప్పు అతడికి స్పష్టంగా కనిపించింది. నేను శివుడి అనుగ్రహాన్ని కేవలం నా గొప్పదనం కోసం మాత్రమే ఉపయోగించుకుంటున్నాను, నా బాధ్యతలను మర్చిపోయాను అని బాధపడ్డాడు. ఆ చీకటి రాత్రి రామయ్యకు తన నిర్లక్ష్యం వల్ల కలిగిన నష్టం కళ్ళ ముందు కనిపించింది.
తన అహంకారం కారణంగా తాను ప్రేమించే ఆవులను కోల్పోయానని తలచి అతడి గుండె పగిలింది. అతడు పశ్చాత్తాపంతో కుంగిపోయి ఒక చెట్టు కింద కూర్చొని శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకున్నాడు. ఈసారి అతడి ప్రార్థనలో గర్వం లేదు. కేవలం పశ్చాత్తాపం, అచంచలమైన భక్తి మాత్రమే ఉన్నాయి. ఓ మహాదేవా, నన్ను క్షమించు. నా అహంకారం నన్ను ఈ దుస్థితికి తెచ్చింది. నేను నీవు ఇచ్చిన వరాన్ని దుర్వినియోగం చేశాను. నా ఆవులను కాపాడమని నేను అడగను. కానీ నా అజ్ఞానాన్ని క్షమించు. నా తప్పు నేను తెలుసుకున్నాను. నాకు దయ చూపించు తండ్రి అని కన్నీళ్లతో వేడుకున్నాడు. ఆ రాత్రి రామయ్యకు మళ్ళీ శివయ్య కలలో కనిపించాడు. కానీ ఈసారి శివుని ముఖంలో శాంతం లేదు. ఒక రకమైన నిరాశ, కోపం కనిపిస్తున్నాయి. రామయ్య, నా భక్తుడుగా నీకు నేను జ్ఞానాన్ని ఇవ్వాలనుకున్నాను. కానీ నీవు దానిని అహంకారానికి సాధనగా ఉపయోగించుకున్నావు. కేవలం వరం లభించింది కదా అని నీ బాధ్యతలను విస్మరించావు. భక్తి అంటే కేవలం ఆశీర్వాదాలు పొందడం కాదు, నీ బాధ్యతలను వినయంతో కష్టపడి నిర్వర్తించడం అని శివుడు కఠిన స్వరంతో పలికాడు. శివుని మాటలు రామయ్యకు కనువిప్పు కలిగించాయి. తన జీవితం, తన భక్తి ఎక్కడ దారి తప్పాయో అతడికి పూర్తిగా అర్థమైంది. తాను కేవలం పేరు ప్రఖ్యాతులు, గొప్పదనం కోసమే తాపత్రయపడ్డానని, శివనామ స్మరణను కూడా ఒక అస్త్రంగా ఉపయోగించుకుంటున్నానని గ్రహించాడు. ఆ కలలోని మాటలు రామయ్యను ఆత్మవిమర్శకు గురిచేశాయి. ఆ తర్వాత రామయ్య తన ఆవులను వెతకడం మొదలుపెట్టాడు. అతడి కష్టాన్ని, పశ్చాత్తాపాన్ని చూసి శివయ్య కరుణించాడు. ఎక్కడో దారి తప్పి తిరుగుతున్న ఆవుల మందను ఒకచోట గుమిగూడేలా చేశాడు. దారి తప్పిన ఆవుల మందను చూసిన రామయ్యకు ఒక క్షణం ఆనందంతో మాట రాలేదు. అతడి కళ్ళల్లో నీళ్లు నిలిచిపోయాయి. ఆ ఆవులన్నీ అతడి భుజాలను ప్రేమగా రుద్దుకుంటూ మళ్ళీ తమ కాపరిని కలుసుకున్నందుకు సంతోషాన్ని వ్యక్తపరిచాయి. ఆ క్షణం రామయ్యకు తన ఆవుల మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పదో, తన అహంకారం ఎంత చిన్నదో అర్థమైంది. అప్పటి నుండి రామయ్య జీవితంలో ఒక గొప్ప మార్పు మొదలైంది. అతడు రాజుగారు ఇచ్చిన బహుమతుల పట్ల ఎటువంటి ఆసక్తి చూపలేదు. ఆ గౌరవాలు, కీర్తి, ప్రజల మెప్పు ఇవేవీ తనకు నిజమైన సంతోషాన్ని ఇవ్వలేదని తెలుసుకున్నాడు. అతడు తనలోని అహంకారాన్ని పూర్తిగా విడిచిపెట్టాడు. మళ్ళీ పశువుల కాపరిగా తన బాధ్యతలను వినయంగా నిర్వర్తించసాగాడు.
తన ఆవులను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. వాటికి సమయానికి మేత వేసి ప్రేమగా వాటిని సంరక్షించాడు. ఇంతకు ముందులా పిల్లనగ్రోవి ఊదుతూ శివనామస్మరణ చేస్తూ తన పనిని తాను చేసుకుంటూ వెళ్ళాడు. కానీ ఈసారి అతడి భక్తిలో గర్వం లేదు. కేవలం కృతజ్ఞత, వినయం మాత్రమే ఉన్నాయి. ఈ కథ మనకు బోధించే గుణపాఠం చాలా లోతైనది. దైవం మనకు అనుగ్రహాన్ని ఇచ్చినా, జీవితంలో విజయం సాధించినా దానిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంటుంది. అహంకారం మన కళ్ళను కప్పి మనం సాధించిన విజయాన్ని, మనం చేసే కష్టాన్ని తక్కువ చేసి చూపిస్తుంది. కానీ వినయం, పశ్చాత్తాపం మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాయి. రామయ్య కథ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. నిజమైన భక్తి అంటే కేవలం ఆశీర్వాదాలు కోరుకోవడం కాదు, మన కర్మలను వినయంతో కష్టపడి చేయడం. అహంకారం మన పతనానికి దారితీస్తుంది. వినయంతో కూడిన భక్తి మనకు శాంతిని, సంతోషాన్ని ఇస్తుంది.